ఈ రోజు మన వీడియోలోని మన వైజాగ్ రుషికొండ బీచ్ లోని Paragliding అయితే స్టార్ట్ చేశారండి. ఇక్కడ నుంచి మన వైజాగ్ రుషికొండ బీచ్ లోని త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా ఈ Paragliding అయితే అవైలబుల్గా ఉంటుంది. నా పక్కనున్న అతనే పైలట్ అనమాట. మొత్తం అతని ఎక్స్పీరియన్స్ కూడా నాతో షేర్ చేసుకోవడం జరిగింది. చాలా బాగా అనిపించింది అనమాట. మనం ఎక్కే ముందు మన దగ్గర నుంచి కొన్ని డీటెయిల్స్, సిగ్నేచర్ అయితే తీసుకుంటారండి. అది తీసుకున్న తర్వాత కొన్ని సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకొని మనల్ని జాగ్రత్తగా అయితే ఎక్కిస్తారనమాట. నాకైతే కొంచెం భయం వేసింది గాల్లోకి ఎగిరే ముందు. బట్ ఎగిరిన తర్వాత అయితే మాత్రం చాలా జాలీగా అనిపించింది. అడ్వెంచర్ చేసిన వాళ్ళందరూ కూడా చాలా కిక్ అయితే ఫీల్ అవుతారు అనమాట. పోతే పోయింది కానీ పర్ పర్సన్కి రెండు వేల ఐదు వందలు మంచి వ్యూని అయితే మీరు ఎక్స్పీరియన్స్ చేస్తారు. రుషికొండ బీచ్ అయితే మాత్రం చాలా అందంగా కనిపించింది. అంత ఎత్తులో నుంచి చూస్తే మాత్రం నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను అనమాట. రైడ్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఫైవ్ మినిట్స్ అయితే వస్తుంది. అక్కడ ఎవరో నాకు తెలియదు కానీ మన ఫాలోవర్ అనుకుంటాను, మెరూన్ కలర్ షర్ట్ వేసుకొని నాకైతే హాయ్ చెప్పాడు అనమాట. అది ఎవరో ఖచ్చితంగా నాకు వీడియో కింద కామెంట్ చేస్తే నేను మీకు ఫ్రీ రైడ్ అయితే ఇప్పిస్తాను. సో ఎవరో హాయ్ చెప్పారో నాకు కింద కామెంట్ చేయండి. దిగేటప్పుడు కొంచెం భయం వేస్తుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ ఫాలో అయిపోండి. Thank you so much guys.